Power star Pawan Kalyan అభిమానులు ఎప్పుడెప్పుడా అని వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్న చిత్రం ఓజీ. ఇక ఈ ఈ యొక్క చిత్రం ఈ ఏడాది ఖచ్చితంగా విడుదల అవబోతుందని ఓ క్లారిటీ అభిమానులకు వచ్చేసింది. గత కాలంగా షూటింగ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడుతూ ఫుల్ బిజీగా ఉన్న పవన్ కళ్యాణ్ రీసెంట్గానే సమయం కుదుర్చుకొని హరిహర వీరమల్లు చిత్రానికి డేట్స్ కేటాయించి దాన్ని పూర్తి చేయడం జరిగింది. వచ్చే నెలలో ఈ యొక్క సినిమా విడుదల నూటికి నూరు శాతం లాభమే అని చెప్పవచ్చు. ఇక ఓజీ చిత్రానికి కూడా పవన్ కళ్యాణ్ డేట్స్ను కేటాయించినట్లు గత కొద్ది రోజులుగా వార్తలైతే సోషల్ మీడియాలో వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క రూమర్ అని చాలామంది అనుకున్నారు, కానీ నిజంగానే పవన్ కళ్యాణ్ ఈ యొక్క చిత్రానికి డేట్స్ కేటాయించాడు. నేటి నుండి షూటింగ్ కార్యక్రమాలు తాడేపల్లిలో మొదలయ్యాయి. ఇక అందుకు సంబంధించిన ఓ ఫోటో అప్లోడ్ చేసింది డివివి ఎంటర్టైన్మెంట్స్ చిత్రబృందం. ఇక ఈ యొక్క ట్వీట్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉందనే చెప్పాలి. మళ్ళీ మొదలైంది, ఈసారి ముగిద్దాం అంటూ వేసిన ఓ ట్వీట్ను అభిమానులు ఆనందంతో రీట్వీట్ చేస్తూ సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. ఓజీకి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ బయటకు వచ్చిన సోషల్ మీడియా మొత్తం ఊగిపోతూ ఉంది. వేల కొద్ది లైక్స్, కామెంట్స్ వస్తూ ఉన్నాయి. ఇక ఇప్పుడు కూడా సోషల్ మీడియా పరిస్థితి కూడా అలానే ఉంది. దీనికి ఇలా ఉంటే పవన్ కళ్యాణ్ షూటింగ్ సెట్లో అడుగుపెట్టిన ఫోటో ఒకటి విడుదలై విడుదలైతే ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోండి అంటూ అభిమానులు కామెంట్లు చేస్తూ ఉన్నారు. అయితే నేడు అప్లోడ్ చేసిన ఫోటో సుజిత్ పక్కన కూర్చున్న వ్యక్తి సినిమా ఫోటోగ్రాఫర్ మనోజ్ పరమహంస. ఇంతకుముందు ఈ యొక్క చిత్రానికి రవి కే చంద్రన్ సినిమా ఫోటోగ్రాఫర్గా పనిచేశారు. అయితే ఆయన వర్క్ అభిమానులకు చాలా నచ్చింది. ఓజీ గ్లిమ్స్లో షాట్స్ను, కెమెరా యాంగిల్స్ను చూసి అభిమానులు ఇప్పటికే మురిసిపోతూనే ఉన్నారు. ఇక ప్రస్తుతం అయితే ఈ యొక్క ఓజీ సినిమాకు సంబంధించిన ఈ యొక్క అప్డేట్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి.